నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. నిలకడగా రాగుల ధరలు. కర్ణాటకలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం రాగుల సేద్యం నిర్ధారిత లక్ష్యం 7,30,000 హెక్టార్లకు నిర్ధారించగా, ఇందులో జూన్ 13 నాటికి గత ఏడాది ఇదే వ్యవధిలోని 2,000 హెక్టార్ల నుండి 2,100 హెక్టార్లకు విస్తరించింది. కాగా ఈసారి నిర్ధారిత లక్ష్యం అధిగమించనున్నట్లు తెలుస్తోంది. కాగా మైసూరు, దావణగెరె, బళ్ళారి, చింతామణి, కుస్తగి ప్రాంతాలలో 7 నుండి 8 వాహనాల రాగుల రాబడిపై 3,600 ప్రతి క్వింటాలు ధరతో ప్రభుత్వం కొనుగోలు చేస్తున్నది. ఆంధ్రప్రదేశ్లోని చీపురుపల్లి, పార్వతీపురం, నరసరావుపేట ప్రాంతాలలో తాడేపల్లిగూడెం డెలివరీ 3,500 నుండి 3,550, రాంచీలో 3,100 నుండి 3,150, హిందూపూర్లో 3,200 నుండి 3,600 ధరతో వ్యాపారమైంది. దేశంలో కొనసాగుతున్న ఉలువల సేద్యం. దేశంలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన తొలి నివేదిక ప్రకారం జూన్ 13 నాటికి ముతక ధాన్యాల శ్రేణిలో ఉలువల సేద్యం 4,000 హెక్టార్ల నుండి పెరిగి 6,000 హెక్టార్లలో విస్తరించింది. కాగా కర్ణాటకలో జూన్ 13 నాటికి సేద్యం గత ఏడాది ఇదే వ్యవధిలోని 150 హెక్టార్ల నుండి తగ్గి 1,400 హెక్టార్లలో విస్తరించింది. కర్ణాటకలోని మైసూరులో గతవారం 3 నుండి 4 వాహనాల ఉలువలు అమ్మకంపై 3,800 నుండి 4,100, ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో 4 నుండి 5 వాహనాలు స్థానికంగా 3,400 నుండి 3,450, మైసూరు డెలివరీ 3,600. సాలూరు, విజయనగరం, పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో ప్రతిరోజు 2 వాహనాల సరుకు అమ్మకంపై 3,600 నుండి 3,650, నలుపు రకం 4,700 నుండి 4,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.